వైఎస్ఆర్సీపీ చేపట్టిన యువత పోరును వైసీపీ ముఠా జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు చేయాలని, 5 ఏళ్లలో గుర్తుకురాని రియంబర్స్మెంట్, వసతి దీవెన జగన్కు ప్రతిపక్షంలో ఉండగా గుర్తొచ్చిందా అని, గతంలో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విద్యా దీవెనగా మార్చి తామేదో కొత్తగా ఈ పథకాన్ని సృష్టించినట్లుగా సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకున్నారని, దిగిపోయే ముందు కూడా బటన్ నొక్కి డ్రామా ఆడి బకాయిలు కుప్పపెట్టి వెళ్లిపోయారని, ఆ ఇచ్చేది కూడా పోని సకాలంలో ఇచ్చారా అంటే ఎప్పుడు ఖాతాలో వేసేవారో తెలియలేదని, కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల్ని వేధించాయని, కొన్ని చోట్ల హాల్ టికెట్లు నిలిపివేసి పరీక్షలు రానియకుండా విద్యార్థులను ఇబ్బందులకు గురిచేశాయి కళాశాల యాజమాన్యాలని, ఇంత ఘనత చేసిన యువత పోరు అంటూ ఫీజు రియంబర్స్మెంట్పై పోరు చేసే పోరుకు అనర్హుడని, ఫీజు రియంబర్స్మెంట్ 2832 కోట్లు, వసతి దీవెన బకాయిలు 989 కోట్లు, పీజీ ఫీజు రియంబర్స్మెంట్ 450 కోట్లు, మొత్తం 5 ఏళ్లకు ఏడాదికి 4 విడతలు ఎగ్గొట్టి కేవలం ఫీజులకే 4271 కోట్ల బకాయిలు కుప్పపెట్టి అందినకాడికి దోచుకుని బెంగళూరు ప్యాలెస్లో కూర్చుని నీచ రాజకీయాలు నడుపుతున్న వైసీపీ దొంగల ముఠా నాయకుడు జగన్మోహన్ రెడ్డిని తాను పెట్టిన బకాయిల గురించి, దోపిడీ గురించి సమాధానం చెప్పాలని వారు ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి ఇంకా చాలా ఎగ్గొట్టారని, గుడ్లు 200 కోట్లు, చిక్కీ 60 కోట్లు, ఆయా నైట్ వాచ్మెన్ జీతాలు 65.21 కోట్లు, క్లీనింగ్ మెటీరియల్స్ 22.69 కోట్లు, అడిషనల్ మెను 3.90, ఇలా మొత్తం బకాయిలు 352 కోట్లు అంటూ భీమడోల్ క్యాంప్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జగన్ మరియు వైసీపీపై విమర్శలు సంధించారు. ఈ కార్యక్రమంలో సిరిబత్తిని వీరవెంకట సత్యనారాయణ, కరణం పెద్దిరాజు, దూసనపూడి పుల్లయ్య నాయుడు, కుక్కల ప్రసాద్, శేషాపు శేషగిరి, తాటిమళ్ల రామ్మూర్తి, ఎడ్లపల్లి శ్రీరామకృష్ణ, గోగులమూడి రవికుమార్, బెంజమిన్, ఎడ్ల రమేష్, బోర్ల రామకృష్ణ, దొంగ రమణ, తలగళ్ల వెంకటేశ్వరరావు, ఆదిరెడ్డి సత్యనారాయణ, శాంత, మద్దాల వెంకటరత్నం, ఈతకోట బాబీ, గంటా ప్రసాద్, వాసే రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇది వరకు 23 సీట్లు తెలుగుదేశం పార్టీకి ఉంటే నిండు సభలో ముఖ్యమంత్రిగా ఆ రోజు నువ్వు మాట్లాడిన మాటలేంటి జగన్మోహన్ రెడ్డి? ఒక 6 ఎమ్మెల్యేలని నేను గనక తీసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కోల్పోతావని చెప్పి పనికిరాని సైకో మాటలు మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈవేళ 11 సీట్లు నీకు వస్తే నీకు ప్రతిపక్ష హోదా కావాలా? నువ్వే ఆ రోజు చెప్పావు కదా. అంటే నువ్వు ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గు శరం ఏమి ఉండదా? ఇంకేదైనా మాట్లాడేయటమేనా? అంటే నేను అంటా ఉంటారు కదా, నేను సైకోగాడని ఎందుకంటారంటే ఇందుకే అంటారు జగన్మోహన్ రెడ్డి. ఇక నీ నాయకుడు ఈవేళ యువత పోరు అంట. ఈ దేనికి యువత పోరు? ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, అక్కడ ఉన్నటువంటి మోదీ గారి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు ఎంత పరుగులు పెడతా ఉందో మీ కళ్ళకు కనపడతలేదా వైసీపీ నాయకులారా, కార్యకర్తలారా?
మీరు ఫీజు రియంబర్స్మెంట్ అని వసతి దీవెన, మీ పేరు వసతి దీవెన. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఫీజు రియంబర్స్మెంట్ పేరు మార్చి వసతి దీవెన అని పేరు పెట్టుకుని నువ్వు చేసిన ఈ రాష్ట్రంలో విద్యను అల్లకల్లోలం చేసి పడేశావు. ఎందుకంటే అంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో తల్లిదండ్రుల ఖాతాలోకి వెళ్ళేది, తల్లిదండ్రుల ఖాతాలో కాదు, మన కాలేజీల ఖాతాలోకి వెళ్ళేది. అంటే పిల్లలకి ఏదైనా ఫీజు కట్టాలన్నా, పిల్లలకి చదివించాలన్నా తల్లిదండ్రులకు ఇబ్బందికరంగా ఉంటుందన్న విషయం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ తెలుసు కాబట్టి ఎవరైతే పిల్లలు మన పిల్లలు కాలేజీల్లో చదువుకుంటా ఉన్నారో ఆ కాలేజీల్లో ప్రైవేట్ స్కూల్లో కూడా ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు కాలేజీల ఖాతాలో పడితే పిల్లల చదువు సజావుగా జరిగిపోయేది. నువ్వు వచ్చి ఏం చెప్పావు? కాలేజీలు కాదు తల్లిదండ్రులకి ఇస్తానన్నావు. కొన్ని తల్లిదండ్రులకైనా టైంకి ఇచ్చావా? నువ్వేదో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్నాడు, ఇవ్వలేదన్నావు. నువ్వు అమ్మఒడి ఎన్ని సంవత్సరాలు ఇచ్చావు? ఎంతమందికి అన్నావు? ఎన్ని సంవత్సరాలు ఇచ్చావు? ఎన్ని సంవత్సరాలు ఎగ్గొట్టావు? ఇవన్నీ ప్రజలకు తెలీదా? ఈ యువతకు తెలియదు? ఈ రాష్ట్రంలో ప్రజలంతా యువతకంతా తెలియదా? అది ఎందుకయ్యా? రాష్ట్రంలో ఉన్న హైవేస్ అన్నింటికి కూడా 60,000 కోట్ల రూపాయల గ్రాంట్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. రైల్వేస్కి 70,000 కోట్ల రూపాయల గ్రాంట్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇదే కాకుండా రైతుకంతా కూడా 2 రోజుల్లో డబ్బులు వేస్తాం మనం, రోడ్లన్నీ కూడా బ్రహ్మాండంగా వేసుకుంటా ఉన్నాం. ఈవేళ రైతు కానీ విద్యార్థులు కానీ అందరూ కూడా బ్రహ్మాండంగా ఉన్నారు. మరి నువ్వు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తున్నావు అనుకుంటే మరి నీ మాటే కరెక్ట్ అయితే మొన్న మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాకు విజయం రాకూడదు కదా. అంటే ప్రజలకు ఈ రాష్ట్రంలో నీ అసమర్థ పాలన వల్ల వచ్చిన నష్టం అంతా కూడా చెప్పగలడంలో మేము విజయం సాధించాం. ప్రజలందరూ కన్విన్స్ అయ్యారు, ఎస్ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోదీ గారు ఆశలతో వాళ్ళు చేసేటువంటి పరిపాలన బాగా ఉంది. ఒకసారి మాకు రైతు భరోసా మరి నష్టం కానీ లేదా అమ్మఒడి కానీ ఒక సంవత్సరం మాకు ఇబ్బంది అయినా సరే రాష్ట్రం అన్ని విధాలుగా కూడా ముందుకెళ్తుంది. ఈ రాష్ట్రం 11 లక్షల కోట్ల అప్పు చేసినటువంటి అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా పనిచేసినోడు అవన్నీ కూడా మేము